Telangana వ్యాప్తంగా ఉన్నటువంటి పద్మశాలీల ఐక్యతను చాటే విధంగా పద్మశాలి మేళా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని చాగండ్ల నరేంద్రనాథ్ తెలియజేశారు. ఈ సందర్భంగా చాగండ్ల నరేంద్రనాథ్ ఆధ్వర్యంలో జరిగిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ డిసెంబర్ ఇరవై ఐదు గురువారం జరిగే ఇరవై ఆరవ పద్మశాలి మేళా గురించి అన్ని సమీప కాలనీ అధ్యక్షులతో చర్చించి అందరి సహకారంతో విజయవంతం చేయాలని కోరడం జరిగింది. Telangana వ్యాప్తంగా ఉన్నటువంటి పద్మశాలీల ఐక్యతను చాటే విధంగా పద్మశాలి మేళా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని చాగండ్ల నరేంద్రనాథ్ తెలియజేశారు. ఈ సందర్భంగా చాగండ్ల నరేంద్రనాథ్ ఆధ్వర్యంలో జరిగిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ డిసెంబర్ ఇరవై ఐదు గురువారం జరిగే ఇరవై ఆరవ పద్మశాలి మేళా గురించి అన్ని సమీప కాలనీ అధ్యక్షులతో చర్చించి అందరి సహకారంతో విజయవంతం చేయాలని కోరడం జరిగింది. పద్మశాలి బంధువులందరూ గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి పద్మశాలి మేళను విజయవంతం చేస్తున్నారని, రేపు జరగబోయే ఇరవై ఆరవ మేళాను కూడా విజయవంతం చేయాలని కోరారు. ఈ సమావేశంలో ముఖ్య అతిథులుగా వైద్య రాజేశ్వరరావు, భిక్షపతి, శ్రీ జన్ను మన్నెం, సూరేపల్లి చంద్రశేఖర్, మునిపల్లి జనార్దన్, పొన్నగంటి అప్పారావు, కరుణాకర్, ఇమ్మంది నరసింహారావు, మారుతి మరియు వివిధ సంఘాల అధ్యక్షులు పాల్గొన్నారు.